దీపావళికి కొన్ని రోజుల ముందు నుండే శుభ్రం చేయడం మొదలు పెడతాం. అందరితో చాలా ప్రేమగా వ్యవహరిస్తాము, అందరితో చాలా మంచిగా వ్యవహరిస్తాము. కానీ లోపల మనసులో మూల మూలల కొన్ని చాలా పాత విషయాలు పట్టుకుని ఉన్నాయి. ఎప్పటి వరకు అయితే మనసు శుభ్రంగా అవ్వదో శ్రీ లక్ష్మిని ఆహ్వానించలేము. శ్రీ లక్ష్మి ఆహ్వానం అనగా మీ లోపల ప్యూరిటీ, దైవతను మేల్కొల్పాలి. ఎక్కడైతే మురికి ఉంటుందో అక్కడ దైవత్వం ఎక్కడి నుండి వస్తుంది? ఎక్కడైతే పాత విషయాలు పట్టుకుని ఉంటారో అక్కడ పవిత్రత ఎలా వస్తుంది? ఎప్పుడైనా ఎవరి గురించైనా కొన్ని విషయాలు బుద్ధిలో పెట్టుకున్నట్లయితే అక్కడ సఫాయి ఎలా అవుతుంది? అందుకని మూల మూలల మనసుని చెక్ చేసుకోండి. తనతో తాను సమయం పొందండి. మూల మూలలకు వెళ్ళి పాత మచ్చలను తొలగించండి. అప్పుడే మన మనసు ప్రతి దీపావళికి శుభ్రంగా స్వచ్ఛంగా చేసుకోగలుగుతాం.